హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బచ్చలి ఆకుకూర తాలింపుని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా బచ్చలి ఆకుకూరని రెండు కట్టలు తీసుకున్నానండి. ఈ బచ్చలి ఆకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాడలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కలర్ మారాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకుకూరని వేసుకోవాలి. ఇంక ఇందులో టమాటా ఏమీ అవసరం ఉండదండి, ఇలాగే కమ్మగా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బచ్చలి ఆకుని కలుపుతూ మగ్గించుకున్నట్లయితే ఎక్కువ వాటర్ రాకుండా సమానంగా మగ్గుతుందండి. మన ఛానల్లో బచ్చలి ఆకుతో చేసిన రెసిపీలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలా ఆకంతా బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్లుగా కారాన్ని వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో ఆకుకూరల రెసిపీస్ కూడా ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.